Welcome to Mana T V news. Yemmiganur నియోజకవర్గానికి చెందిన పద్నాలుగు మంది బాధితులకు ఎనిమిది పాయింట్ తొంభై నాలుగు లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి అందజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నూట నలభై ఆరు మంది బాధితులు ఒకటి పాయింట్ ఇరవై కోట్ల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందుకున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్, పలువురు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాగైనా చాలది.
తర్వాత
ఇది పక్కన
కోటకల్ నాగయ్య గారు రండి.
వెంటనే వేసుకోండి చెక్ అది లేటుగా.
ఉమ్.
ఒక వరంగా పేదల పాలిట పెన్నిధిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఏ పేదవాడికి కష్టం వచ్చినా వైద్యపరంగా వారికి ధన సహాయం చేయాలన్నప్పుడు ఏ మాత్రం కూడా ఇబ్బంది కలగకుండా ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ రోజుకి కోటి ఇరవై లక్షల రూపాయలు, అక్షరాల కోటి ఇరవై లక్షల రూపాయలు ప్రతి ఒక్క కష్టంలో ఉన్న ప్రతి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకు అందరికీ, అంటే అన్ని వర్గాలకు, ఇటు బడుగు బలహీన వర్గాలే కాదు, అదే ఉన్నత వర్గాలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తికి కుల మతాలకు అతీతంగా ఈరోజు సహాయం చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఎమ్మిగనూరు నియోజకవర్గ తరఫు నుంచి ఎవరైతే ఈరోజు లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారు నిండు ఆయురారోగ్యాలతో ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా రానున్న రోజుల్లో కూడా అద్భుతంగా అభివృద్ధిని, అదే రక ఇటువంటి సహాయాలు, సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా భగవంతుడు వారికి కల్పించాలని కోరుతున్నాం. ఏదైతే ఈరోజు గత ప్రభుత్వాలు మీరు చూశారు, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు కూడా చెల్లని పరిస్థితులు. ఈరోజు ప్రతి ఒక్క చెక్కును కూడా సమయానికి ఇచ్చి ప్రతి ఒక్క కష్టాన్ని ఆదుకుంటూ ముందుకు పోతున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు. ఆశీర్వదించిన ఈ ప్రభుత్వాన్ని ఈ సహాయం పొందే ప్రతి ఒక్కరూ వారి నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నారు.